హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా చట్నీ చేస్తున్నా. టమాటా చట్నీకి కావాల్సినవి ఒక ఐదు టమాటాలు అండి ఇవి. ఇది ఒక రకం అండి టమాటా చట్నీ, ఎప్పుడు చేసినట్టు కాదు. ఇక ధనియాలు, జీలకర్ర, నువ్వులు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి నువ్వులు వేసుకోవాలి. ఇందులో పల్లీలు వేయకుండా చేస్తున్నానండి నేను టమాటా చట్నీ. ఇది గిట్ట బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కడాయి పెట్టుకున్నా, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ధనియాలు వేయాలి, ఒక స్పూను ధనియాలు. ఇట్లా అయితే బాగుంటుందండి టేస్ట్ టమాటా చట్నీ. ఇక ధనియాలు ధనియాలు వేగగానే కొంచెం జీ ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర ఇవి గోలాలనండి. గోలిన తర్వాత నువ్వులు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇట్లా ఇట్లా బాగా టేస్ట్గా అవుతుంది చట్నీ. నువ్వులు వేసిన ఎప్పుడు ఒక రకంగా చేయకుండా ఇట్లా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి టమాటా చట్నీకి. ఒకటే రకంగా ఉండకుండా ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు టమాటా చట్నీ చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే అయితే. ఇది కొంచెం గోలినాక పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కొంచెం గోలాలి. కరివేపాకు, పుదీనా ఇవన్నీ గోలినాక టమాటాలు వేసుకోవాలి. ఇవి వేసినాక టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, ఇక టమాటాలు వేస్తున్నా. టమాటాలు గోలినాక కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయలేదు నేను, చింతపండు వేసుకోవాలి. కొంచెం వేసుకున్న పులుపు గురించి. అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ గోలాలి. మంచిగా కొంచెం గోలినాక చింతపండు వేసేసుకోవాలి లాస్ట్లో. మెంతుల పొడి వేసుకున్నానండి నేను, మెంతులు వేయకుండా కొంచెం మెంతుల పొడి పొడి కొట్టి పెట్టుకున్నట్టు మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు అవి వేస్తామన్నట్టు. చింతపండు గిట్ట వేసినానండి, మిస్ అయినట్టుంది. చింతపండు వేసుకోవాలి ఒక నిమ్మకాయ సైజు అంతా, చిన్న నిమ్మకాయ సైజు. ఇది మంచిగా అంతా గోలినాక చల్లార పెట్టుకోవాలి.
చల్లారి పెట్టుకొని ఇగో సాల్ట్ గిట్ట వేసేస్తున్నా ఒక స్పూను. తక్కువ పడితే తర్వాత వేసుకోవచ్చు. ఇగో మిక్సీకి వేస్తున్నా, చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసినాక ఇట్లా అయిపోయింది చూడండి. తాలింపు పెట్టుకోవాలి, బాగుంటుంది తాలింపు వేసుకుంటే. ఎల్లిపాయలు ఇటు వేసుకొని తాలింపు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ తాలింపుకి వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న ఇగో కడాయి పెట్టుకొని ఇగో జీలకర్ర ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ వేసేయాలి పోపుకు. వేసిన తర్వాత కొంచెం గోలినాక ఎండుమిరపకాయలు, కొంచెం గోలగానే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇగో ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఎల్లిపాయలు తీసి పెట్టుకున్నానండి, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఎండుమిరపకాయలు కొంచెం గోలగానే ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇగో ఎల్లిపాయలు నోరు టేస్ట్ లేనప్పుడు ఇట్లాంటి చట్నీలు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నోటికి టేస్ట్ కొడుతుంది. జర నాకు జ్వరం వచ్చి నుండే ఇక చట్నీ చేసుకోవాలనుకున్నా చేసుకున్నా. ఎల్లిపాయలు గోలగానే కరివేపాకు వేసి ఇంగువ పొడి గిట్ట వేసి పసుపు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. నా నోరు టేస్ట్ లేదని చేసుకున్నానండి ఇట్లా టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఇట్లా జ్వరం వచ్చిన వాళ్ళకైనా నోటికి మంచిగా రుచి కొడుతుంది. కొంచెం పుదీనా గిట్ట వేస్తాం కదా, పసుపు, ఇగో ఇంగువ, ఇంగువ పొడి గిట్ట వేసుకోవాలి లాస్ట్లో. వేసి తాలింపు పెట్టుకోవాలి. నోటికి మంచి టేస్ట్ కొడుతుందండి ఇట్లా చేసుకుంటే టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఇట్లా గిట్ట చేసుకోవచ్చు ఈ రకంగా, ఎంత బాగుంటుందో. ఇగో మిక్సీకి వేసినాక తాలింపు పెట్టుకోవాలి. ఇది కానీ ఎల్లిపాయ కారం కానీ చాలా టేస్టీగా ఉంటుంది నోటికి. జర మనకు జ్వరం వచ్చినప్పుడు పుదీనా చట్నీ డైరెక్ట్ పుదీనా గిట్ట చేసుకోవచ్చు. ఇగో తాలింపు అయిపోయింది చూడండి. ఇప్పుడు టమాటా చట్నీ రెడీ అయ్యింది, తాలింపు అయిపోయింది చూడండి. ఇట్లా బాగుంటుంది. ఇట్లా అంతా కలిపేసుకోవాలి. తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చండి.